So hi friends, this is Rajinikanth and welcome to RK current affairs. Friends, ఈరోజు మన 5 minutes and 5 టాపిక్స్లో భాగంగా సో మనం కొన్ని టాపిక్స్ అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే తక్కువ టైంలో ఎక్కువ నాలెడ్జ్ను మనం గెయిన్ చేయడానికి మనకున్న తక్కువ టైంలో ఎలా దాన్ని ఓవర్కమ్ చేయాలని అన్నప్పుడు సో 5 మినిట్స్లో 5 టాపిక్స్ అంటే ఈచ్ టాపిక్ 1 మినిట్గా ఉండడం జరుగుతుంది. అయితే ఇందులో ఫస్ట్ టాపిక్ వచ్చేసి కుటుంబ వీసాను కఠినతరం చేసిన బ్రిటన్. అంటే కుటుంబానికి సంబంధించి ఎవరైతే బ్రిటన్లో ఉన్నటువంటి పౌరులైతేనేమి, లేకపోతే శాశ్వతంగా బ్రిటన్లో సెటిల్ అయిన వారు, లేకపోతే ఇండియా పౌరసత్వం ఉన్నా కూడా బ్రిటన్లో ఉంటారు కదా, వాళ్ళు కుటుంబాన్ని టూరిస్ట్ లాగా తీసుకొని అంటే వాళ్ళను భారత్ నుంచి బ్రిటన్ తీసుకెళ్ళడం, లేకపోతే వేరే దేశం నుంచి బ్రిటన్ తీసుకెళ్ళి కొన్ని రోజులు ఉండడం, అలాంటి సంబంధించినటువంటి టూరిస్ట్ అంటే ఫ్యామిలీ వీసాకి 55% పెంచింది. ఏం పెంచింది అని అంటే 55% వార్షిక పరిమితి, కనీస వార్షిక పరిమితి 55% పెంచింది. అంటే గతంలో 29,000 ఉన్న వార్షిక పరిమితిని ఇప్పుడు 38,700 పౌండ్స్, అంతకుముందు 29,000 పౌండ్స్ ఉండే, ఇప్పుడు 38,700 పౌండ్స్ పెంచింది. మరి ఇది ఎందుకు పెంచింది అని అంటే బ్రిటన్కి వలసలు కొంచెం తగ్గిపోవడానికి, ఆ టూరిస్ట్ ఎవరైతే బ్రిటన్లో ఉన్న వారికి కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి కొంచెం తగ్గించడం జరిగింది. ఇది వచ్చేసి మన ఫస్ట్ టాపిక్. సెకండ్ టాపిక్ వచ్చేసి నానో సెన్సార్ టెక్నాలజీ. అంటే వ్యాధిని గుర్తించడానికి, ఏదైతే వ్యాధి వస్తుందో దాన్ని ముందుగానే గుర్తించడానికి నానో సెన్సార్ టెక్నాలజీ అనేది వార్తల్లో ఉండడం జరిగింది. దీన్ని IIT jodhpur వారు ప్రిపేర్ చేశారు. ఈ సెన్సార్ ఏంటంటే సైటోకెనిసిస్లను వేగంగా గుర్తిస్తుంది and auto immune disorder, cancer లాంటి సంబంధించినటువంటి వ్యాధులను ఈజీగా గుర్తించడానికి ఈ నానో సెన్సార్ టెక్నాలజీ అనేది యూజ్ అవుతుంది. ఈ సెన్సార్లో సర్ఫేస్ ఎన్హాన్స్డ్ రామన్ స్పెక్ట్రోగ్రఫీ అనేది ఉంటుంది. దీనివల్ల సైటోకెనిసిస్ని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అసలు సైటోకెనిసిస్ అంటే ఏంటి అని అన్నప్పుడు శరీరంలో వాపు లేదా రోగనిరోధక శక్తి సంబంధించినటువంటి ప్రతిస్పందన. ఫర్ ఎగ్జాంపుల్, మనకు ఒక గాయమైనప్పుడు అది ఎంత తొందరగా మానుతుంది, మనం ఒక దెబ్బ తాకినప్పుడు లేకపోతే ఏదైనా ఫీవర్ వచ్చినప్పుడు అది ఎంత తొందరగా మనం రికవరీ అవుతుంది అనేది ఈ సైటోకెనిసిస్ అనే వాటి వల్ల మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ కణాల మధ్య కమ్యూనికేషన్, ఏదైతే ఈ సైటోకెనిసిస్ అని ఉంటుందో ఇది సెల్స్ మధ్యలో కమ్యూనికేషన్ని మనకు తెలియజేస్తుంది. అండ్ అంటువ్యాధులకు సంబంధించినటువంటి ఇవి రాకుండా ముందే మనం గ్రహించడానికి, మళ్ళీ ఒకటి గాయాలు నయం చేయడానికి సైటోకెనిసిస్ అనేది యూజ్ అవుతుంది. ఓకేనా? అయితే ఇది మన సెకండ్ టాపిక్. ఇప్పుడు థర్డ్ టాపిక్ వచ్చేసి ఏంటంటే సిక్కింలో యాంటీ ట్యాంక్ మిజైల్ శిక్షణ. అసలు యాంటీ ట్యాంక్ మిజైల్ శిక్షణ అంటే ఏంటి అని అన్నప్పుడు త్రిశక్తి అంటే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి త్రిశక్తి క్రాప్స్ త్రిశక్తి క్రాప్స్ అనే సైనికులు 17,000 అడుగుల ఎత్తులో, అది మళ్ళీ హిమాలయ ప్రాంతాల లాంటి కఠినమైన ప్రాంతాల్లో అసలు సైనికులు ఎలా ఉండాలి, ఎలా పోరాడాలి అని చెప్పడానికి, సైన్యాన్ని సిద్ధం చేయడానికి ఇది నిర్వహించారు. ఇది సిక్కింలో నిర్వహించారు. దీని థీమ్ వచ్చేసిందంటే ఏక్ మిజైల్ ఏక్ ట్యాంక్. దీని theme Ek missile and Ek tank. And next మనకు కేంద్రపాలిత ప్రాంతాలు ఉండడం జరిగింది, పుదుచ్చేరి కానీ లక్షద్వీప్ అట్లా. అయితే ఇక్కడ ఏంటంటే కేంద్రపాలిత ప్రాంతాల్లో తొలి ప్రైవేట్ బ్యాంకు, అంటే కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇంతవరకు ప్రైవేట్ బ్యాంకు లేదు. అయితే ఇప్పుడు లక్షద్వీప్లో మొన్న రీసెంట్గా భారత్ వర్సెస్ మాల్దీవ్స్ అనే ఇష్యూ ఒకటి జరిగింది. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక ఫోటో పెడితే దాని గురించి మాల్దీవ్స్ సంబంధించినటువంటి మంత్రులు కొంచెం డిఫరెంట్గా కామెంట్ చేయడం, వాళ్ళని సస్పెండ్ చేయడం అదంతా జరిగింది. అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం మాల్దీవ్స్ కన్నా లక్షద్వీప్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది, టూరిస్ట్ పరంగా కానీ లేకపోతే ఇంకేమైనా వసతులు చేయడం జరుగుతుంది. దీన్ని గ్రహించిన ప్రైవేట్ సెక్టార్ అత్యున్నతమైనటువంటి బ్యాంక్ HDFC దాని సేవలను, UPI సేవలు కానీ, QR code కానీ, ట్రాన్సాక్షన్స్ కానీ అవి లక్షద్వీప్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మన ఫోర్త్ టాపిక్. ఇప్పుడు ఫిఫ్త్ టాపిక్ మనం చూసుకుంటే భారత్ మరియు నేపాల్ మధ్యలో UPI transactions. అయితే ఇది భారత్కు సంబంధించినటువంటి ఫిన్స్టెక్ సంస్థ మరియు నేపాల్కు సంబంధించినటువంటి ఈ సేవా సంస్థ, ఈ రెండు సంస్థలు మరియు hotel association of Nepal Pokhara, ఈ మూడు సంయుక్తంగా నేపాల్లో UPI చెల్లింపులు చేయడానికి, UPI చెల్లింపు ట్రాన్సాక్షన్స్, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అని అంటాం UPIని చేయడానికి. ఇది ఎప్పుడు ఫీవా అంటే నేపాల్లో న్యూ ఇయర్ ఫీవా అని అంటాం, అది 11 ఏప్రిల్ నుంచి 14 వరకు జరుగుతుంది. అప్పుడు ఆ ఏదైతే కార్యక్రమాలు ఉంటాయో అందులో ఈ ట్రాన్సాక్షన్, UPI transaction పెంపొందించడానికి భారత్ అండ్ నేపాల్ సంయుక్తంగా UPI transactions కోసం ఇది చేయడం జరుగుతుంది. అయితే చూసారు కదా ఫ్రెండ్స్, 5 minutes and 5 టాపిక్స్లో భాగంగా మనం 5 టాపిక్స్ అయితే డిస్కస్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కు ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా నాలెడ్జ్ గెయిన్ అయినట్టు ఉంటుంది అండ్ ఎగ్జామ్స్లో మంచి స్కోర్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో thank you friends. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.